మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. Ybrant Bhakti ప్రేక్షకులకి స్వాగతం. మనకి వారానికి ఏడు రోజులు, ఈ ఏడు రోజుల్లో కూడా మనకి ఏడు గ్రహాలు ఒక్కొక్క రోజుకి మనకి గ్రహానికి అధిదేవతగా ఉండడం అనేది జరుగుతుంది. అయితే మళ్ళీ ఈ గ్రహాలకు కూడా మళ్ళీ అధిదేవతలు ఎవరిని ఆరాధన చేయడం ద్వారా మనకి కలిసి వస్తుంది, ఎటువంటి పనులు చేయవచ్చు, ఎటువంటి పనులు చేయకూడదు, ఇలాంటివన్నీ కూడా మనం తెలుసుకోవచ్చు. అయితే శుక్రవారం, శుక్రవారానికి అధిపతి కానీ మనం చూసుకున్నప్పుడు శుక్రుడు. శుక్రుడు అనేటప్పటికి మనకి కంఫర్ట్ జోన్, అంటే మనకి కంఫర్ట్ చూసుకుంటూ ఉంటాడు శుక్రుడు. అంటే ఏ పని చేసినా కూడా సుఖంగా ఉందా లేదా, మనకి కష్టపడకుండా మనకి అదేంటారంటే కష్టపడకుండా సుఖవంతంగా జీవితం వెళ్ళిపోతూ ఉండాలి. అయితే ఇక్కడ మనం చూసుకున్నప్పుడు నిత్య జీవితంలో అందరికీ కూడా చిన్న చిన్న చిన్నవి ఏవో ఒకటి పనులు అనేవి ఉంటూ ఉంటాయి. అయితే ఇక్కడ ప్రతిరోజు అసలు ఈ శుక్రవారం నాడు ఎటువంటి పనులు చేయొచ్చు చేయకూడదు అని చూసుకున్నప్పుడు తలారా స్నానం అంటే కొంతమంది ఆడవాళ్ళు శుక్రవారం తలారా స్నానం చేయమని చెప్తున్నారు, కానీ ఇక్కడ మనకి శుక్రవారం తలారా స్నానం చేయమని ఏమీ లేదు. అయితే జీవితంలో ఒక మనిషి జీవితంలో తన జీవితంలో బాగా మనం ఒక లగ్జరీ లైఫ్ అనుభవించాలి, లేకపోతే ఒక కార్లు కొనుక్కోవాలి, బంగ్లాలు కొనుక్కోవాలి, లేకపోతే ప్రశాంతంగా ఉండాలి, డబ్బు బోలెడంత సంపాదించాలి, ఇలాంటి ఏవి పొందాలన్నా కూడా మనం క్రిందటి వీడియోల్లో చెప్పుకున్నట్టు గురు అనుగ్రహం ఎంత ఇంపార్టెంటో శుక్రుడు శుక్రగ్రహం యొక్క అనుగ్రహం కూడా అంతే ఇంపార్టెంట్. అంటే వివాహానికి సంబంధించి వైవాహిక జీవితంలో సమస్యలు రాకుండా ఉండడానికి అన్నిటికీ కూడా శుక్రుడు కూడా కారకుడు అవుతాడు. అలాంటి శుక్రుడు కానీ మళ్ళీ వాళ్ళకి అంటే ఈ ఎవరైతే మామూలుగా శుక్రుడు వాళ్ళ జాతకంలో కానీ ఉచ్చులో కానీ అనుకూలమైన స్థితుల్లో కానీ ఉంటే వాళ్ళకి అనుకున్న పనులు అనుకున్నట్టుగా కష్టపడకుండా అయిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే శుక్రుడు కానీ సరిగ్గా లేకపోతే వైవాహిక జీవితంలో కావచ్చు, లేకపోతే బయట సమాజపరంగా కావచ్చు, కొంత అవమానాలు పొందడం ఇలాంటివన్నీ కూడా శుక్రుడు ఇచ్చే కారకాలుగా మనం చెప్పవచ్చు. అయితే ఇక్కడ ముఖ్యంగా ఈ శుక్రవారం నాడు కూడా చూసుకున్నప్పుడు శుభకార్యక్రమాలకు సంబంధించినవి ఏ పనులైనా కూడా శుక్రవారం నాడు మొదలు పెట్టుకోవచ్చు. అందులో ఇల్లు, లేకపోతే ఇల్లు కొనుక్కోవడాలు, భూములు కొనుక్కోవడాలు, లేకపోతే ఏదైనా ఒక కొత్తగా కోర్సుల్లో జాయిన్ అవ్వడాలు, లేదా మనకి బంగారం, వెండి, వస్త్రాలు ఇలాంటి ఎవరైనా వ్యాపారాలు చేస్తున్న వాళ్ళకి వీళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే కళారంగాల్లో ఉన్న వాళ్ళకి, లలిత కళలలో ఉన్న వాళ్ళకి వీళ్ళందరికీ కూడా బయటికి వస్తే అంటే వాళ్ళు ఏదైతే అప్పటి వరకు ఒక సర్కిల్లో ఉన్నారో సర్కిల్ నుంచి కానీ బయటికి వస్తే తప్పకుండా మంచి అవకాశాలు లభించడం అనేది జరుగుతుంది. అలాగే ముఖ్యంగా చిత్రలేఖనం, కళారంగం, నాట్యం, సంగీతం, లలిత కళలు, మనకి మీడియా రంగాలు, అలాగే లేకపోతే ఈ సినీ సినీ రంగాలు ఇలాంటివి ఏవేవి ఉన్నాయో అవన్నీ కూడా ఆ రంగాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఆ వారం ఆ ఈ శుక్రవారం నాడు ఈ రంగాల్లో పనిచేస్తున్న వాళ్ళు కొత్తగా ఏదైనా వ్యాపారాలు స్టార్ట్ చేసినా ఏం చేసినా కూడా వాళ్ళకి కలిసి రావడం అనేది జరుగుతుంది. అలాగే ముఖ్యంగా భూ గృహ వ్యాపారాలకు సంబంధించి వాటి గురించి కావచ్చు, అన్నిటికీ అనుకూలంగా ఉంటుంది. అలాగే పెట్టుబడులు ఇవ్వడం, అలాగే తీసుకోవడం, అప్పులు తీసుకోవడం అనేది ఇక్కడ ఈ శుక్రవారం నాడు మంచిది కాదని చెప్పవచ్చు. అలాగే శుక్రవారం నాడు ఇంట్లో ఆడపిల్లల్ని ఏడిపించడము ఇలాంటివి ఏవైనా ఉన్నా కూడా అలాంటి పనులు అనేవి చేయకూడదు. ఎందుకంటే శుక్రవారం నాడు ఆడపిల్లల యొక్క అంటే ఆడపిల్లల్ని కానీ ఏడిపిస్తే, కొంతమంది చూడండి ప్రత్యేకంగా శుక్రవారం నాడే పుట్టే ఆడపిల్లలు ఉంటారు. అలాంటి వాళ్ళని అసలు ఆడిపించ ఏడిపించకూడదు. ఎందుకంటే మనం లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం కాబట్టి ఆ రోజు ఆడపిల్లల్ని మాత్రం జాగ్రత్తగా చూసుకోవాలి. మొత్తం మీద కానీ శుక్రవారం నాడు ఇంకా మరింత అమ్మవారి యొక్క అనుగ్రహం పొందడానికి ప్రతిరోజు కూడా కనకధార స్తోత్రాన్ని చదువుకుంటూ ఉండడం, అలాగే లక్ష్మీ అష్టోత్తరాన్ని పారాయణ చేస్తూ ఉండడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందుతారు. అలాగే ప్రతిరోజు పరమాన్నాన్ని నైవేద్యం పెట్టడం ద్వారా కూడా మరిన్ని మంచి ఫలితాలు, ఆ రోజు చేపట్టే కార్యక్రమాల్లో విజయం సాధించడం అనేది జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.